తిరుమల లడ్డు వివాదంపై ఏర్పాటైన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఇవాల్టి నుంచి దర్యాప్తును వేగవంతం చేయనుంది. ఇప్పటికే తిరుమలకు చేరుకున్న సిట్ బృందం సభ్యులు 3 బృందాలుగా విడిపోయారు. ఏకకాలంలో తిరుపతి, తిరుమలలో దర్యాప్తు జరపాలని నిర్ణయించారు. వీలైనంత త్వరగా విచారణ పూర్తి చేసి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని భావిస్తోంది. ఇటు టీటీడీ అధికారులతో పాటు ఏఆర్ డైరీ ప్రతినిధులను కూడా విచారించనుంది. కల్తీ నెయ్యిని ఎప్పుడు వాడారు, అసలు లడ్డూల తయారీలో వినియోగించారా లేదా అన్న కోణంలో ఈ దర్యాప్తు కొనసాగనుంది. ఇటీవల తిరుమల తిరుపతి దేవస్థానంలో నెయ్యి కల్తీ జరిగిందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆరోపించారు. దీనిపై దేశవ్యాప్తంగా చర్చ ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో ఇటు వైసీపీ కూడా కౌంటర్ అటాక్కు దిగింది. దీంతో సిట్ను ఏర్పాటు చేసిన ప్రభుత్వం త్వరగా విచారణ పూర్తి చేసి బాధ్యులైన వారి గురించి నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. ఈ క్రమంలో తిరుమలకు చేరుకున్న సిట్ బృందం నేటి నుంచి విచారణను ముమ్మరం చేయనుంది.
రా రా వెనక్కి రా.
ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ప్రసాద్ ఫోన్లో అందిస్తారు. ప్రసాద్, చెప్పండి.
Thank you Lakshmi. Tirumala శ్రీవారి లడ్డూల్లో కల్తీ నీ వ్యవహారంపై రాష్ట్ర ప్రభుత్వం సిట్ ని ఏర్పాటు చేసిన విషయం విదితమే. సిట్ 9 మంది సభ్యులతో కలిగిన సిట్ బృందం నిన్న తిరుపతికి చేరుకుంది. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న అనంతరం నిన్న సాయంకాలం ప్రాథమికంగా సిట్ సభ్యులందరూ సమావేశమయ్యారు. ఈ రోజు ఉదయం స్థానిక తిరుపతిలోని పోలీస్ ప్రత్యేక అతిథి గృహంలో సిట్ సభ్యులందరూ సమావేశమయ్యారు. కొద్దిసేపటి క్రితమే సిట్ చైర్మన్ సర్వశ్రేష్ఠ త్రిపాఠి మీడియాతో మాట్లాడాడు. అయితే కేసుకు సంబంధించి ఈస్ట్ పోలీస్ స్టేషన్ లో నమోదైన కేసుకు సంబంధించిన ఎఫ్ఐఆర్ ను స్వాధీనం చేసుకున్నాము. ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ని ఒకరిని తనిఖీ చేశాము. అదేవిధంగా ఏఆర్ కంపెనీకి సంబంధించిన కేసులో ఇప్పటికే 3 బృందాలుగా సిట్ సభ్యులను ఏర్పాటు చేసి ఒకటి చెన్నైకి, మరొకటి నెల్లూరు, ఒకటి తిరుపతిలో ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. 3 రోజుల పాటు ఇక్కడే ఉంటున్న సిట్ సభ్యులు సమగ్రంగా విచారణ చేపించి త్వరలోనే ప్రభుత్వానికి పూర్తి నివేదిక ఇవ్వనున్నారు. Lakshmi.
Right Prasad, thank you.
Please please side side ఇచ్చండి తమ్ముడు, కొద్ది సైడ్ ఇచ్చండి ప్లీజ్. లేదు లేదు తమ్ముడు
సైడ్ వచ్చండి సార్, మీరు మా మధ్యలో దూరేస్తారు.
Please please side.